కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలతో కూటమి ప్రభుత్వం చెలగాటమాడుతుందని పిఠాపురం నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ వంగా గీత మండిపడ్డారు. కల్తీ మద్యానికి వ్యతిరేకంగా పార్టీ శ్రేణులతో కలిసి పిఠాపురం ఎక్సైజ్ కార్యాలయం వద్ద బైఠాయించి ఆందోళన చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాల్ విచ్చేశారు. తక్షణమే కల్తీ మద్యాన్ని అరికట్టి అక్రమ మద్యం తయారీకి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వైఎస్ జగన్ ప్రభుత్వంపై కక్షతో రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే సంక్షేమ పథకాలను రద్దు చేసి కూటమి ప్రభుత్వం సునకానందం పొందుతుందని ఎద్దేవా చేశారు. నకిలీ మద్యం తయారీని ఒక పరిశ్రమలా మార్చి దానిని రాష్ట్ర వ్యాప్తంగా సరఫరా చేస్తూ ప్రజల ప్రాణాలు హరిస్తున్న టీడీపీ నాయకుల వైఖరి, కూటమి ప్రభుత్వ మద్యం విధానాలకు వ్యతిరేకంగా పిఠాపురంలో వైఎస్ఆర్సీపీ రణభేరి మోగించారు. నకిలీ మద్యంపై తక్షణమే సీబీఐ దర్యాప్తు జరిగేలా చూడాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, మహిళా నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మరి అక్రమ మద్యం వల్ల, కల్తీ మద్యం వల్ల, మద్యం అక్రమ కల్తీ సిండికేట్ల వల్ల ప్రాణాలు కోల్పోయి కుటుంబాలు మరి దిక్కులేని పరిస్థితిలో ఉన్న పరిస్థితి మన రాష్ట్రం అంతా కూడా చూస్తున్నాం. ఎక్కడో బార్డర్లో కాకుండా మరి మెయిన్ ప్రదేశాల్లో కూడా డంపులు దొరకడం, సీళ్లు వేయడం, మరి కొత్త నిజం నిజమైన మద్యంలో ఆ కల్తీ మద్యాన్ని తయారు చేయటం అంటే ఇన్నాళ్ళు కూడా మొన్ననే మనం చూసాం, యూరియాకి యూరియా కొరత ఉంది కొరత ఉంది లైన్లో పడి రైతులు బాధపడుతున్నారు బాధపడుతున్నారు ఏమీ లేదు ఏమీ లేదు అన్నారు. అలాగే ఈ మద్యం వల్ల, కల్తీ మద్యం వల్ల, అక్రమ బెల్ట్ షాపుల వల్ల ప్రజలందరూ కూడా ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వస్తుందని చెప్పినప్పటికీ కూడా వినకుండా ఎక్కడా చర్యలు తీసుకోకపోవడం వల్ల ఇవాళ ప్రజల ప్రాణాలు పణంగా పెట్టాల్సింది ఈ ప్రభుత్వం పెట్టిందని చెప్పి మేమందరం కూడా చాలా నిర మా మా యొక్క నిరసనని తెలియజేస్తూ ఉన్నాం. ఆ పేద కుటుంబాలన్నీ కూడా తమ ప్రాణాలని అమాయకమైన ప్రజలందరూ కూడా కోల్పోవటం జరిగింది. అందుకే చెప్తున్నాం, ఏదో ప్రెస్ మీట్లు పెట్టామా లేదంటే అధికారుల సూచనప్రాయంగా మరి ఆదేశించామా అని కాకుండా ఎవరైతే అక్రమ కల్తీ మద్యానికి బాధ్యులో, ఎవరైతే ఈ సిండికేట్లు నడుపుతున్నారో వాళ్ళందరి మీద తక్షణం చర్య తీసుకోవాలి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా మీరు ఎక్కడైనా చూడండి, గత ప్రభుత్వంలో జగన్ గారి మీద దుష్ప్రచారం, అబద్ధపు ప్రచారం కాదది, దుష్ప్రచారం చేశారు జగన్ గారి మీద. జగన్ గారు ఆ ప్రభుత్వంలో ఉన్న మద్యమ పాలసీ మీద, మద్యం విధానం మీద కూడా అనేక రకాలుగా అక్రమంగా అన్యాయంగా మిథున్ రెడ్డి గారు లాంటి వాళ్ళని అరెస్ట్ చేసి లోపల పెట్టారు, తప్పుడు కేసులు పెట్టారు, అసత్య ప్రచారం చేశారు, దుష్ప్రచారం చేశారు, ఇప్పటికీ చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు బయటపడుతుంది ఏంటి, అప్పుడు జరిగిందేంటి, ఇప్పుడు జరిగిందేంటి మనం ఆలోచిస్తే ప్రజలకి ఎవరి ద్వారా అన్యాయం జరుగుతుంది, ఎవరి ద్వారా ప్రజల ప్రాణాలు కోల్పోతున్నారు, ఎవరి ద్వారా దిక్కులను కోల్పోతున్నారు అనేది ఇప్పుడు అర్థమవుతా ఉంది. అందుకే మేము డిమాండ్ చేస్తున్నాం.
కోనసీమ జిల్లాలో కూడా అల్లవరం గ్రామంలో కూడా ఎక్సైజ్ వారు పట్టుకుని కేసులు బుక్ చేయడం కూడా జరిగింది. ఈ కల్తీ మద్యాన్ని అరికట్టకుండా ప్రజల ప్రాణాలని హరిస్తున్నటువంటి ఈ ఉమ్మడి ప్రభుత్వానికి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మన అధినాయకులైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వివిధ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి కోఆర్డినేటర్లు అందరూ కూడా ఈ రోజున అత్యధికంగా పాల్గొని జనాభాతోటి ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ రోజున మన పిఠాపురం నియోజకవర్గంలో కూడా గౌరవ శ్రీమతి వంగా గీత విశ్వనాథ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అత్యధిక మంది కార్యకర్తలు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ పాల్గొని ఈ నిరసన తెలియపరచడం జరిగింది. ప్రభుత్వాన్ని మనం కోరుకునేది ఒక్కటే, ఇది అరికట్టండి, బడుగు బలహీన పేద ప్రజల యొక్క ప్రాణాలను కాపాడండి అనేసి మనం కోరుకుంటున్నాం.
కింద మళ్ళీ తీసుకున్నాను.
గత ప్రభుత్వం కల్తీ మద్యం ఇచ్చేస్తుందని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతం చూస్తే మరి ఈ కూటమి ప్రభుత్వం మొత్తం అంతా కల్తీ మద్యాన్ని అయితే సప్లై చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. దీన్ని ఏ విధంగా చూడాలి?
వాళ్ళే వాళ్ళే పాటిస్తున్నారు, వాళ్ళే చేస్తున్నారు. అదంతా సత్యదూరం. వాళ్ళ వాళ్ళు చేసినటువంటి అభియోగం అంతా కూడా సత్యదూరం. ఈ రోజున ఎక్కడ చూ ఎక్కడ చూసినా సరే మద్యం షాపులు అన్నీ కూడా ఎక్కువ కాస్ట్లీ లిక్కర్ తాగేటువంటి ఉన్నత స్థానాలకు చెందిన వారు కూడా ఇదంతా కల్తీ అనేసి తాగడం మానేసి ఇతర రాష్ట్రాల నుంచి, తెలంగాణ నుంచి అది తెచ్చుకుంటున్నారనేసి.
మనోడి నెంబర్ తీసుకో, వస్తాం వస్తాం.